హ్యాపీగా అనిపిస్తుంది తనను చూస్తుంటే కూడా.
అవునండి.
లక్ష్మణ్ గారు సెట్ అయిపోయింది.
అంటే ఇప్పుడు కళ్ళు లేవు కదండి వీళ్ళకి, ఏజ్ అవుతుంది. మనం ఇప్పుడు ఆరోగ్య నిలయం ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకున్నాం కదా, దాంట్లో పర్మనెంట్గా నేనే నా- నా దగ్గర పెట్టేసుకుంటున్నాను. తిరుగుతూ ఉంటాడు.
సాయినా?
ఆ, ఒక పక్షిలాగా.
ఓ జాబ్ కూడా అయితే సాయికి.
ఇంకా ఇంకా జాబే.
అదే మరి.
ఆ వచ్చిన వాళ్ళకి ఆ, నాకు సోరియాసిస్ తగ్గింది, వెయిట్ లాస్ అయింది, నాకు తల వచ్చింది, ఇలా చెప్తే చాలు ఏంటండి.
హెయిర్
జుట్టు వచ్చింది.
ఒక ధైర్యం మొత్తం
మొత్తం పోయిండే మేడం. ఇది ఒకటి,
ఆ జుట్టు కూడా వచ్చేసిందా?
పోయింది.
ఇది వెయిట్ మొత్తం పోయిండే.
నా జుట్టు కూడా వచ్చింది, మొత్తం పోయిందండి.
ఉమ్.
మీ దగ్గర ఏదో ఆయిల్ ఉంది, అది కూడా ఇవ్వాల్సిందేమో.
ఇప్పుడు ఒకటి ఒకటి స్టార్ట్ చేస్తానండి.
అదే అంతకుముందు ఇట్లా లేదు.
లేదండి,
ఆహా, మొత్తం పోయింది.
తల కూడా మంచిగా కలర్ వచ్చాడండి.
కలర్ వచ్చాడు.
నేను అంటుంటే నవ్వుకుంటున్నాడు, అవును మేడం వచ్చానని.
ఏ హే ఒళ్ళు వచ్చింది.
ఈసారి ప్రశాంతంగా ఉన్నాడు సార్ ఇప్పుడు తినే తిండి కూడా.
ప్రశాంతంగా ఉన్నాడా? అబ్బా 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 అబ్బా.
పోన్లే.
ఆ.
ఎందుకంటే ఆ బాధకు పెయిన్ కదా మొత్తం, దురద మంట ఈ ఎండాకాలంలో మరీ ఎక్కువ.
ఉమ్. బా బా బా.
ఏడుచుకుంటూ తింటుండే, ఏడుపు వచ్చేస్తుండే గోకి గోకి.
అయ్యయ్యో అయ్యో.
ఈ ఇయర్లో మాత్రం ప్రశాంతంగా ఉన్నాడు మేడం.
ఇంకా ఈ ఇయర్ అని కాదు, లైఫ్ లాంగ్ కూడా ప్రశాంతంగా ఉంటాడు.
ఉమ్.
ఇంకా మళ్ళీ అది రాదు కూడా మనకి.
అదే అదే.